నారాయణమ్మ గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను అమ్మగారు, నమస్తే మేడం.
హ్మ్. నారాయణమ్మ గారి గురించి ఆ!
దుమ్మొస్తుందమ్మా మీకు.
పర్వాలేదులేమ్మా. నారాయణమ్మ గారి గురించి ఆల్రెడీ మీకు తెలుసు. ఎందుకంటే నేను ఆవిడతో ఇంటర్వ్యూస్ చేశాను. వ్యూస్ కూడా చాలా బాగా వెళ్ళాయి. ఏ నారాయణమ్మ గారు?
అవునమ్మగారు, వెళ్ళినాయి మేడం.
<chuckles> ఎలా ఉన్నారు?
బాగున్నా తల్లి, మీ దయ, మీ మీడియా వాళ్ళ దయ, మా సద్గురు దయ, ఆయన కృప అంతా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలిసాను.
అవును మేడం.
మా కోసం ఒక మంచి పాట. ఏంటమ్మా ఇది గుడా?
గుడి అమ్మ, ఇక్కడనే ఉంటామమ్మ, అన్నం తింటాం ఇక్కడనే, పని అంతా చేసి.
హ్మ్. ఇక్కడే ఉంటారా మీరు? ఏం గుడిది?
ఇది నాగదేవత గుడి, ఇది ఆంజనేయుల గుడి మేడం.
ఆహా! మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి పిలిచారు నన్ను మీరు.
అవునమ్మా, చాలా ధన్యవాదాలు.
<laughs> సరే. ఒక మంచి పాట అయితే ఆంజనేయ స్వామి గుడికి వచ్చాం కాబట్టి మనం.
అమ్మ పాడదామమ్మా.
హ్మ్.
చూడుము నాదా ఈ సొగసగు బంగారు లేడి కావలె నాదా, చూడుము నాదా ఈ సొగసగు బంగారు లేడి కావలె నాదా, ఏడుకుందు దీన్ని ఇటకు ఇడువక తెమ్మిక నాదా, ఏడుకుందు దీన్ని ఇటకు ఇడువక తెమ్మిక నాదా, కడుమోదము తోడ దాన్ని కాపాడుకుందునయ్యా, చూడుము నాదా ఈ సొగసగు బంగారు లేడి కావలె నాదా. ఎందుకే సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత, ఇందువదన రాక్షసులు ఇలను కామరూపులైరి, ఇందువదన రాక్షసులు ఇలను కామరూపులైరి, మందమతులు నింద జతురు నా మాట వినుభుజాత, ఎందుకే సీత ఈ మాయలేడి జాడలు మనకెందుకే వనిత, వద్దిటు వలుక భూవల్లభ నా మాట వినుము వద్దిటు వలుక, బుద్ధి తీర్చకిట్లు కాని పోని మాటలాడెదారు, పొద్దు పొద్దున్నే లేసి రద్ది చేయుచుంటిరేమి, వద్దిటు వలుక భూవల్లభ నా మాట వినుము వద్దిటు వలుక, దిగులు ఏలనే ఓ వనితరని కోర్కె తీర్తు మమతలేలనే, పొగడంపు కల్పకూరి నగరంబున నివసించిన భగవంతుని కృపగలిగితే బంగారు లేడిని తెచ్చెద, దిగులు ఏలనే ఓ వనితరని కోర్కె తీర్తు మమతలేలనే. అమ్మా
అమ్మా! చాలా బాగా పాడారమ్మా. అంటే మీ పాటలు నాకు కొత్త కాదు. ఎందుకంటే మీతో దగ్గర దగ్గర ఒక మూడు ఇంటర్వ్యూలు చేశాను నేను.
అవునమ్మా.
అన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా వెళ్ళాయి. పాటలు కూడా బాగా పాడారు. కింద కామెంట్స్ చూస్తే మీ పాటల గురించి ఒక్క ఇక్కడే కాదు, మన అయోధ్యకు వెళ్ళినప్పుడు కూడా మీ స్పీచ్ బాగా అయినట్లుంది.
అమ్మా బాగా అయింది.
హ్మ్.
మన రాధా మనోహర్ అయ్యగారు స్వామి దాస్, రాధా మనోహర్ దాస్ నేను కలిసి మరి అమర్నాథ్ టెస్ట్ వాళ్ళు మన సిద్దిపేట సిద్దిపేట వాళ్ళు వచ్చి రెండు నెలల నుంచి ఆ అన్నము అస్సలు ఒడుస్తలేదమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఆ వేల లక్షల మందికి పెడుతుండ్రు. అయోధ్యలో చాలా బాగుంది మేడం.
హ్మ్.
ధర్మం అంటే శ్రీరాముడు సుభిక్షంగా ఏలినటువంటి ఆయన నడియాడి తిరిగినటువంటి దేశం తల్లి నాకు చాలా బాగా అనిపించిందమ్మా. నా ఒళ్ళు పులకరించింది,
అందులో ప్రత్యేకంగా మీరు స్పీచ్ ఇవ్వడం అనేది కూడా ఒకందుకు మీకెంతో ఆనందంగా ఉండుండాలి.
ఆనందంగా ఉంది. మీ దయ కూడా ఉంది, మరి మీడియా వాళ్ళ దయ, సద్గురుమూర్తి దయ, ఆ యొక్క శ్రీరామచంద్రుని దయ చాలా ఉంది అమ్మగారు.
<chuckles>
మా వాళ్ళనైతే చాలా చూపియాలమ్మా, మా వాళ్ళ కోసం వచ్చాను తల్లి.
హ్మ్.
నేను బంజారాలకి వెళ్ళి ఇక్కడ.
<chuckles> మీడియా దయ మాత్రము కాదమ్మా. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను కదా! ఇదంతా మీ గొప్పదనం. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మీడియాలోకొచ్చి అద్భుతమైన పాటలు పాడి, చక్కటి మాటలు చెప్పి ఇంతమందిని మీరు ఆహ్, ఉత్తేజపరుస్తున్నారు అంటే అది చిన్న విషయం కాదు.
అవునమ్మా.
ఆహ్, దానికి మేమే మీకు ధన్యవాదాలు చెప్తున్నామమ్మా.
అమ్మ అట్లేం కాదు తల్లి, నీలో ఉన్న పరమాత్మ నాలో ఉన్న పరమాత్మ చరాచర ప్రపంచం అంతా నిండి నిమిడి కృతమై ముళ్ళుగుచ్చ సందు లేకుండా ఉన్నటువంటి యొక్క పరమాత్మ నాడు ప్రహ్లాదుడు ఏం చెప్పిండంటే, తండ్రి గారు నాయన ప్రహ్లాద, మరి నీ హరి హరి అంటున్నావురా, నీ హరి ఇండ్లున్నాడా నాయన అంటే, అయ్యా తండ్రి గారు ఓ నాయన నా హరి ఇందు గలడు అందు లేడని సందేహము వలదు తండ్రి గారు, సర్వోపగతుండు చక్రి నా హరి ఎందెందు వెతికినా అందందే గలడు తండ్రి అని చెప్పింది.
హ్మ్. <chuckles> బావుంది.
అమ్మా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.